నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు 24 ఏరియాలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాల పూజల్లో భాగంగా అమ్మవారు మహాలక్ష్మి రూపంలో దర్శనమిచ్చారు. అమ్మవారికి కాలనీ మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఘనంగా సామూహిక కుంకుమ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ 24 సెంటర్లో చరిత్రలో మొట్టమొదటిసారిగా శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. స్థానిక పెద్దలు, యువత అభిప్రాయ సేకరణ మేరకు ఉత్సవాలను అత్యంత ఘనంగా తెలుగు సాంప్రదాయ సంస్కృతులకు అద్దం పట్టే విధంగా అమ్మవారి ఉత్సవాలు సాగుతున్నాయని తెలిపారు. శ్రీ దుర్గాదేవి రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉదయం, సాయంత్రం నిత్య కుంకుమార్చన, ప్రత్యేక అవతారాలతో ప్రత్యేక పూజలు స్వీకరిస్తూ అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారని తెలిపారు.
దుర్గా భవాని మాతాకి పార్వతీ పతయే హర హర మహాదేవ. దుర్గా భవాని మాతాకి పార్వతీ పతయే హర హర మహాదేవ.
ఓం శ్రీం సింహాసనవాసిన్యే నమః. ఓం శ్రీం నీలాగ్రప్రదాయ నమః. ఓం శ్రీ
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. భక్త మహాశయులకి నమస్కారం అండి. మన యొక్క ఇల్లెందులో ఉన్నటువంటి 24 ఏరియాలో ఈ యొక్క నవరాత్రి సందర్భంగా ఈ యొక్క కాలనీ వాసులు ఏదైతే ఉన్నారో నవరాత్రి సందర్భంగా ఈరోజు అమ్మవారు మహాలక్ష్మి రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. అందువల్ల మనం ఈరోజు సాయంకాలం నుంచి ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నటువంటి సామూహిక మహిళలచే సామూహిక కుంకుమ పూజాది కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కుంకుమ పూజాది కార్యక్రమానికి ఈ కాలనీలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా వచ్చారండి. దీనికి చాలా సంతోషకరంగా ఉంది. వారిని, వారి యొక్క కుటుంబాన్ని ఆ యొక్క పరమేశ్వరి మాత ఎల్లవేళలా చల్లగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవానీ.
భక్తులందరికీ శరణ్ నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. మన 24 ఏరియా చరిత్రలో మొట్టమొదటిసారి మన సెంటర్లో శరన్నవరాత్రి దేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకోవడం, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించడం, ఇంత పెద్ద ఎత్తున కుంకుమ పూజ జరగడం కూడా ఇదే మొట్టమొదటిసారి మన ఏరియాలో. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందస్తు సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో జరిగే ఇలాంటి కార్యక్రమం ఏదైనా సరే, వినాయక చవితి కావచ్చు, దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, సంక్రాంతి ముగ్గుల పోటీలు కావచ్చు, ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
శరన్నవరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈ 24 ఏరియాలో మొదటిసారిగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
అమ్మవారి ఆశీస్సులు 24కి చాలా ఉన్నాయనేసి అనుకుంటున్నాం, గట్టిగా నమ్ముతున్నాము. ఇదే ముందు ముందు కూడా ఇలాంటి నవరాత్రులు చాలా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ANCT న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.